జోక్యం ఉన్నా తప్పకుండా ఎంక్వైరీ చేసి, ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు కూడా ఇచ్చారు, ఎస్ ఇచ్చారు సార్. ఆ లెటర్ మీద కూడా ఎంక్వైరీ చేపిస్తాము. ఎంక్వైరీ చేసి బెనిఫిషియరీస్ని అందరికీ ఆమోదయోగ్యంగా, ఎందుకంటే ఆమోదయోగ్యం అంటే ఇప్పుడు ఏదో కాదు, ఈ లిస్ట్ ఎప్పుడో తయారు చేసి ఉంటారు అధ్యక్ష. ఎందుకంటే హుదూద్ తుఫాన్ అవంగానే బెనిఫిషియరీ లిస్టు తయారు చేస్తారు, తమకు కూడా తెలుసు. మరి ఆ లిస్టును మారుస్తానికి గత ప్రభుత్వంలో రాజకీయ నాయకుల ప్రమేయం ఉందంటున్నారు, అదే మార్చారంటున్నారు అధ్యక్ష. ఒరిజినల్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా రిఫర్ చేసుకుని తప్పకుండా ఎంక్వైరీ చేసి దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను అధ్యక్ష. అదేవిధంగా ఎస్టిమేట్స్ చెప్పారు పది కోట్లు అవుతుందని చెప్పేసి, కానీ అది ఎంత అవుతుందనేది మేము ఆల్రెడీ ఎస్టిమేట్ తయారు చేయమని చెప్పి చేసాం అధ్యక్ష. మరి ఎవరికి అలాట్మెంట్ కాకుండా కొంతమంది దాంట్లో నివాసం ఉంటున్నారు అన్నారు అధ్యక్ష. వాళ్ళు కనుక బెనిఫిషియరీ లిస్టులో లేకపోతే వాళ్ళని వెకేట్ చేపించేసి అవన్నీ కూడా నిజమైన బెనిఫిషియరీ లిస్ట్ ఏదైతే ఉందో వాస్తవంగా వాళ్ళకి ఇప్పిస్తానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ హౌసింగ్ స్కీమ్ని గత ప్రభుత్వం ఈ పూర్తిగా నిర్లక్ష్యం చేయటం కానివ్వండి, లేదా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం లేక ఈ హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా కుంటుపడింది అధ్యక్ష. అధ్యక్ష, మనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కనుక తీసుకున్నట్లయితే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ హౌసింగ్ స్కీమ్కి చాలా ప్రాధాన్యత ఇచ్చి ఎన్టీఆర్ రూరల్ హౌసింగ్ అని చెప్పేసి ఒక కార్యక్రమం ప్రారంభించారు అధ్యక్ష. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే ఆ రోజు ఇల్లు కట్టడం జరిగింది అధ్యక్ష. చాలా దాదాపు గత ప్రభుత్వం చెప్తా ఉంటది పేదవాళ్ళకి మేమే ఛాంపియన్స్ అని చెప్పేసి, ఆరు లక్షల అరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది ఇల్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కడితే అధ్యక్ష, ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఆరు లక్షల ఎనభై వేలు కట్టారు అధ్యక్ష. కానీ ఎన్టీఆర్ రూరల్ హౌసింగ్ ఏదైతే కట్టారో నాలుగు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది పూర్తిగా గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నిధులతో కట్టారు అధ్యక్ష. ఆ రోజు రెండు లక్షలు రెండున్నర లక్షలు యూనిట్ కాస్ట్ ఉంటే ఈ గత ప్రభుత్వం దాన్ని లక్ష ఎనభై వేలకు తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ కూడా పూర్తిగా తగ్గించేసింది అధ్యక్ష. ఉదాహరణకి యూనిట్ కాస్ట్ ఎన్టీఆర్ హౌసింగ్లో లక్ష యాభై వేలు అంటే పూర్తిగా లక్ష అరవై వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం భరించి ఎస్సీస్కి యాభై వేలు, ఎస్టీస్కి డెబ్బై ఐదు వేలు, స్పెషల్ ట్రైబల్ గ్రూప్స్కి లక్ష రూపాయలు ప్రభుత్వం నుంచి అదనంగా ఇచ్చారు. మరి గత ప్రభుత్వం మాత్రం ఎస్సీ ఎస్టీ ట్రైబల్స్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. కాబట్టి హుదూద్లో ఏదైతే జరిగిందో బెనిఫిషియరీ లిస్ట్ మొత్తం మళ్ళీ ఎంక్వైరీ చేసి దాంట్లో అవకతవకలు జరిగితే అధికారుల మీద కానివ్వండి, లేకపోతే ఆ బెనిఫిషరీస్ రాజకీయ నాయకుల మీద కానివ్వండి, తప్పకుండా చర్యలు తీసుకుంటానికి మేము ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. తర్వాత ఏదైతే ఆరు వందల ఎనిమిది ఉన్నాయో వెంటనే టెండర్ పిల్లలు పిలిచి దాన్ని ముఖ్యమంత్రి గారితో చర్చించి దానికి ఏదైనా అవసరమైతే నిధులు తీసుకుని ఒక మార్చికల్లా అవి కూడా అందజేస్తాం. నూట ఎనభై ఐదు ఇల్లు యాజ్ పర్ ఒరిజినల్ లిస్టు మేము త్వరలో ఇచ్చేస్తాం.
మంత్రి గారు, నేను కూడా ఆ ప్రాంతం వాడిని కాబట్టి నాకు కూడా తెలుసు, చాలా అవకతవకలు జరిగాయి, మిస్యూజ్ చేశారు. ఈ విషయంలో చాలా సీరియస్గా మీరు ఎంక్వైరీ చేయాలి, చాలా సీరియస్.
అధ్యక్ష. హుదూద్ అధ్యక్ష, ఇప్పటికే రివ్యూ చేసాం అధ్యక్ష. రివ్యూ చేసి రాష్ట్రం అంతా కూడా ఎంక్వైరీ చేయండి, బెనిఫిషియల్ లిస్ట్ కానివ్వండి, లేకపోతే కొంతమంది కాంట్రాక్టర్లు ఇల్లు తీసుకుని కట్టలేదని దాని మీద ఎంక్వైరీ చేయమని అధ్యక్ష.
Okay
కాంట్రాక్టర్లు మెటీరియల్ తీసేసుకుని దుర్వినియోగం చేశారన్నారు, దాని మీద కూడా ఎంక్వైరీ చేయమని అధ్యక్ష.
okay
ఒక నెల రోజుల్లో రిపోర్ట్ కూడా ఇవ్వమని చెప్పేసి ఉన్నతాధికారులను ఆదేశించడం కూడా జరిగింది అధ్యక్ష.
sir, question number seventy six, దేవాదాయ శాఖ మంత్రి గారు. Time time time.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు అవునండి. ఆలయ భూముల పరిరక్షణ ప్రభుత్వం చర్యలను అనుబంధంలో పొందుపరచడమైనది. సి ప్రశ్న లేదండి. డి ప్రశ్న ఉత్తరం ఉత్పన్నం కాదండి.
Vamsikrishna గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.